పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఇప్పుడు ఏదైతే జరుగుతూ ఉందో అంతా మంచిగానే జరుగుతుంది. ఏ పిల్లలైతే సర్వుల కళ్యాణం చెయ్యాలని సంకల్పం చేస్తూ ఉంటారో వారు స్వపరివర్తన తోటి విశ్వ పరివర్తన చేస్తారు. అనగా ప్రతి ఒక్క ఆత్మ పైన శుభభావన శుభకామన తోటి ఎలాంటి పరిస్థితులనైనా సరే పాజిటివ్ సంకల్పం చేస్తూ ఉండటం చాలా అవసరం. దీనితో పాటు డ్రామా యొక్క రహస్యమును అర్థం చేసుకోవటం కూడా చాలా చాలా అవసరం. డ్రామా అంటే బేహద్దు సృష్టి ఆది మధ్య అంతం యొక్క జ్ఞానం. అనగా దీనిలో ఎలా లాఫుల్గా ఉంది మరియు లవ్ఫుల్గా ఎలా ఉండాలి ప్రస్తుత సమయం అనేది అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో బాపు తన పాత్రను ఎలా చేస్తున్నారు అంటే, పిల్లలను బాప్ సమానంగా చేయుటకు బాపు కూడా లవ్ఫుల్తో పాటు లాఫుల్గా కూడా ఉంటూ ఉన్నారు. ఎందుకంటే ఇది కూడా చాలా అవసరమే కాబట్టి. ఆత్మలందరూ ఇప్పుడు చాలా బలహీనంగా మరియు నెంబర్ వారీగా ఉన్నారు. అందుకనే ఇప్పుడు ఆత్మలు మీరు స్థిరంగా ఉండటమే కాకుండా చాలా తెలివిగా యుక్తియుక్తంగా ఉండాలి. అప్పుడే మీరు ఈ తమో ప్రధానమైన ప్రపంచంలో మరియు తమో ప్రధానమైన ఆత్మల మధ్యన ఉంటూ ప్రతి ఒక్క ఆత్మతోటి అడ్జస్ట్మెంట్ కాగలుగుతూ ఉంటారు. మీరు యుక్తియుక్తంగా స్థిరంగా ఉండగలుగుతారు. పిల్లలు, బేహద్ బాప్ బేహద్ టీచర్ యొక్క పనిని పూర్తి చేశారు. అనగా బేహద్ టీచర్ యొక్క పాత్రను పూర్తిగా ఖతం చేశారు. కానీ బాప్ ఇప్పుడు తన పిల్లలకు బాప్ సమానమైనటువంటి సీటును ఇచ్చుటకు ముందే తండ్రి పాత్రను కూడా పూర్తి చేసి మిమ్మల్ని బాప్ సమానంగా చేయుటకు చాలా గుహ్యమైన జ్ఞానం యొక్క విషయాలను చాలా లోతుగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మీరెవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఏం చేయటం కోసం వచ్చారో అని తెలిసిన నాడే మీరు మీ బాధ్యతను తెలుసుకుంటారు అని బాప్ జ్ఞాన రహస్యాలన్నీ చెప్తూ ఉన్నారు. పిల్లలు, బాపు అంతిమం వరకు మీ వెంటే ఉంటారు. అంతిమంలో బేహద్దు పరమ సద్గురువుగా అయ్యి మిమ్మల్ని మాస్టర్ సద్గురువుగా చేసి విశ్వాత్మలకు ముక్తి, జీవన్ముక్తి మీ ద్వారా ఇప్పించి బేహద్దు పిల్లలను వెంటబెట్టుకొని బేహద్దు పరంధామానికి తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.